అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు పరిష్కారం. రచించిన వారు ముచ్చి ధనలక్ష్మి గారు. టప్ టప్ నవల చదువుతూ అందులో పూర్తిగా మునిగిపోయిన నళిని ఉలిక్కిపడి లేచి హాల్లోకి పరిగెత్తింది. చెల్లెలు బిందు ఎంతగానో ఇష్టపడి కొన్న కృష్ణుడి బొమ్మ, ఇలా వెన్న తింటున్న చిన్ని కృష్ణుడి బొమ్మ కోసం ఎప్పటినుంచి వెతుకుతున్నానో. దీన్ని కానీ మా హాస్టల్కి తీసుకుని వెళ్తే 3 ముక్కలవుతుంది, డౌట్ లేదు అని మరీ మరీ చెప్పి ఆ షెల్ఫ్లో పెట్టింది. ఇప్పుడు 3 కాదు 30 ముక్కలైంది. ఇది చెల్లెలికి తెలిస్తే ఇక మూడో ప్రపంచ యుద్ధమే. పగిలిన ముక్కలకి ఒకవైపు అనిల్, మరోవైపు రాజ్ నిలబడ్డారు. నేను కాదు పిన్ని, వీడే నళిని చూడగానే చెప్పాడు అనిల్. నేను కాదు, రాజ్ కూడా వచ్చిరని మాటలతో అరిచాడు. అరెరే, ఏంటా శబ్దం? తీరికగా వంటింట్లో నుంచి వస్తున్న సుజాతని చూసి మరింత ఆశ్చర్యపోయింది. పంచదార కోసం వచ్చాను, నువ్వేమో ఇంట్రెస్ట్గా ఏదో చదువుతున్నావు, ఎందుకులే డిస్టర్బ్ చేయటం అని ఆగి నళిని వైపు చూసింది. నళిని కళ్ళల్లో కోపం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈలోపే ఎంత చేశారా? అదిగో మీ పిన్నికి ఎంత కోపం వచ్చిందో చూడండి, చెప్తే వినరు కదా. ఇద్దరిని చెరో చేత్తో పట్టుకుని వెళ్ళిపోయింది. కనీసం సారీ కూడా చెప్పలేదు, ఒక్క మాట అనలేదు పిల్లల్ని. ఏడుపు ముఖంతో అదంతా శుభ్రం చేసే పనిలో పడింది నళిని. ఇంత క్లోజ్గా ఇంట్లో తిరిగే సుజాత నళినికి సొంత అక్క కాదు సరికదా, కనీసం కజిన్ కూడా కాదు, కేవలం నైబర్. అది కూడా సంవత్సరాలు కాదు. వాళ్ళు పక్క ఇంట్లో దిగి 2 నెలలైంది. నళినికేమో మొహమాటం ఎక్కువ, వాళ్ళకేమో కలుపుగోలుతనం ఎక్కువ. అంతే, 2 నెలల్లో నళిని ఇంట్లోకే కాదు కిచెన్లోకే వచ్చేటంత చనువు వచ్చేసింది సుజాతకి. అసలంత ఛాన్స్ ఎలా ఇచ్చిందో ఎప్పుడిచ్చిందో అర్థమవటం లేదు నళినికి. నళిని కాఫీతో మళ్ళీ వచ్చింది సుజాత. ఇదిగో ఈ కాఫీ తాగు అని ఇచ్చింది నళినికి. దాదాపు అర కేజీ చక్కెర తీసుకుని వెళ్ళి అరచేతిలో సగం కూడా లేని కప్పులో కాస్త కాఫీ పడేసింది జాలి తలచి. ఇంతకీ ఆ బొమ్మెంత? ఏమీ జరగనట్లు మామూలుగా అడిగింది. ఆ ముఖంలో కనీసం సానుభూతి కూడా లేదు. లోపలి నుండి పొంగుతూ బయటకొస్తున్న కోపాన్ని బలవంతంగా అణుచుకుంటూ 3000 అని అంది. ఏంటి అని నోరంతా తెరిచింది. ఆ చిన్న బొమ్మ 3000? అసలు నువ్వు బేరమాడావా? రేట్లు ఎంత పెరిగిపోతున్నాయి చూడు. అదే మా ఊళ్ళో అయితే అని తెలివిగా సంభాషణను మరోవైపు మళ్లించిన ఆమె అతి తెలివికి పిచ్చెక్కింది నళినికి.
తల తేనికేసి కొట్టుకోవాలో ఆమెకే తెలియలేదు. తల్లి వెనకాలే పిల్లలు లోపలికొచ్చారు. అనిల్ రాజ్ జస్ట్ ఇప్పుడే తాగాను ముక్తసరిగా చెప్పింది. మీ పిన్నికింకా కోపం తగ్గినట్లు లేదురా, పదండి. అదేదో జోక్లా నవ్వుకుంటూ వెళుతున్న సుజాత వంక చూస్తూ దబ్బున తలుపు వేసింది కోపమంతా చూపిస్తూ. మళ్ళీ పడుకునేలోపు రాకుంటే చాలు విసుగ్గా ఆ కాఫీ సింక్లో పడేసింది. ఏ ముహూర్తాన వాళ్ళు పక్క ఫ్లాట్లో దిగారో కానీ ఆ రోజు నుండి ప్రశాంతత పోయింది నళినికి. జాబ్ వల్ల ఇంటికి, ఇంట్లో వాళ్ళకి దూరమైన మంచి కుటుంబం తోడుందని ఆనందపడింది. వాళ్ళు దిగి పరిచయం చేసుకున్న మొదటి రోజు అది. ఆ ఆనందం కనీసం వారం రోజులు కూడా ఉండలేదు. సుజాత, గిరి ఇద్దరూ ఇద్దరే, సరైన జోడి. వచ్చిన రెండో రోజే పంచదార అడగటంతో ఆ స్నేహం మొదలైంది. అక్కడి నుంచి ప్రతిరోజు ఏదో ఒకటి, బియ్యం, పప్పు, గుడ్లు ఇలా అన్నీ అడుగుతూనే ఉంటుంది. అదేమీ పెద్ద ఇబ్బంది అని అనిపించలేదు నళినికి. కానీ ఆ ఇద్దరి పిల్లల అల్లరి మాత్రం భరించటం తన వల్ల అవటం లేదు. అలమరలలోనివన్నీ బయటికి తీయటం, వాటిని విసిరివేయటం, అరుపులు, వద్దంటే గట్టిగా కేకలు. పిల్లలంటే తనకి ఏమాత్రమూ కోపం లేదు. పిల్లలు తెల్ల కాగితాల్లాంటి వాళ్ళు. మనమేం రాస్తే అదే కనిపిస్తుందని తనకి కూడా తెలుసు. తప్పు చేసినప్పుడు అలా చేయకూడదు అని చెప్తే కదా వాళ్ళకి అర్థమయ్యేది. మరోసారి చేస్తున్నప్పుడు తల్లి హెచ్చరికలు గుర్తుకొచ్చి ఆగేది. కానీ ఇక్కడ అదేమీ జరగటం లేదు. వాళ్ళేం చేసినా ఎంత అరిచినా ఏమీ అనరు. పక్కింటి వాళ్ళెవరైనా పొరపాటున ఏంటమ్మా ఆ గొడవ అని అంటే మా ఇల్లు మా ఇష్టం, ఏమైనా చేసుకుంటాము అని అంటుంది మొహమాటం లేకుండా. నిజం చెప్పవే, వాళ్ళింట్లో నువ్వుంటున్నావా, నీ ఇంట్లో వాళ్ళుంటున్నారా, లేక అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారా? స్నేహితురాలు మైథిలి ఊరికే ఏడిపిస్తూ ఉంటుంది ఇంటికి వచ్చిన ప్రతిసారి. తను ఒంటరిగా ఉంటుందని సెలవు రోజుల్లో ల్యాప్టాప్ తీసుకుని అక్కడికే వచ్చేసేది మైథిలి. ఇద్దరూ కలిసి వర్క్ చేసుకునేవారు. ఇప్పుడు అది రావటం లేదు. హాలిడేస్ అయితే పిల్లల్ని పూర్తిగా నళిని దగ్గరే పంపించేస్తుంది సుజాత. మార్కెట్కి వెళ్తున్నామనో, షాపింగ్కనో, తెలిసిన వాళ్ళకి ఒంట్లో బాగోలేదనో, ఫంక్షన్కనో ఏదో ఒక వంక. ఉదయం 9 అయ్యేసరికి పిల్లలిద్దరినీ అప్పచెప్పి సాయంత్రం 7 దాటాక దిగుతారు. దాదాపు 10 గంటలపైనే భరించాలి. ఇద్దరికీ ఒకే వస్తువు కావాలి. అక్కడి నుంచి మొదలవుతుంది. షెల్ఫ్లో ఉన్నవన్నీ తీసివేస్తూ ఉంటారు. వద్దంటే ఏడుపు. ఆ రూమ్ నుండి ఈ రూమ్కి ఒకటే పరుగులు. గట్టిగా ఏదైనా అంటే అమ్మతో చెప్తానని బెదిరింపులు. కాసేపు బుక్స్ తీస్తే పక్కింటి ఎదురింటి వాళ్ళు కాలింగ్ బెల్ కొట్టి వచ్చేస్తూ ఉంటారు.
సెలవు రోజుల్లో కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా అని క్లాస్ పీకి వెళుతుంటారు కొన్నిసార్లు ఎదురింటి వాళ్ళు. వాటన్నింటితో తల వాచిపోయి ఆదివారం వస్తుందంటేనే భయమేస్తుంది నళినికి. 2-3 సార్లు ఇదంతా చూసిన మైథిలి నళిని మొహమాటానికి ఓ దండం పెట్టి రావటమే మానేసింది. ఇక ఇదంతా చాలదన్నట్లు ఓ గంట సేపు ట్యూషన్స్ చెప్పు, నీకు కాస్త టైంపాస్ అని అంటూ స్కూల్ నుంచి రాగానే పుస్తకాలిచ్చి పంపిస్తుంది. జీవితంలో మొదటిసారి తన మొహమాటానికి తనకే అసహ్యమేస్తుంది. ప్రతిరోజు సుజాత కనిపించగానే చెప్పేద్దాము అని అనుకుంటుంది పిల్లల్ని పంపించొద్దని. కానీ ఆవిడ వాగ్ధాటి, వాక్చాతుర్యం ముందు నిలబడలేకపోతుంది. నిజంగా నీలాంటి చెల్లెళ్ళు లేకపోవటం దురదృష్టకరం, రోజుకి ఒకసారైనా అంటుంది ఆ మాటని. అంతేనా, అపార్ట్మెంట్లో అందరి దగ్గర దూరపు చుట్టరికం, వరుసకి చెల్లెలు అవుతుంది అని ప్రచారం మొదలుపెట్టింది. అలా చెప్తుంది నీకోసమే. ఒంటరిగా ఓ అమ్మాయి ఉందంటే ప్రతి ఒక్కరి కళ్ళు నీ మీదే ఉంటాయి. ఇలా కొండంత అండగా మేమున్నాం కాబట్టే ఎవరూ నీ దగ్గరకు వచ్చే సాహసం చేయట్లేదు. నిన్ను అలానే చెప్పమన్నారు మీ బావగారు. ఈ మాటలతో నళిని నోరు మూతపడింది. వారం రోజుల తర్వాత వచ్చిన బిందు గట్టిగానే గొడవపడింది బొమ్మ కోసం. నీ ముఖమాటం జబ్బుకి ఇంకెంత ఖర్చవుతుందో, అసలు ఎప్పటికి మారతావు నువ్వు తిడుతూ ఉండగానే కాలింగ్ బెల్ మోగింది. అదిగో 9 అయింది కదా, ఆహ్వానించని అతిథుల వేళైంది. ఈరోజేం చెప్తారో, ఆదివారం రావటం పాపం. నువ్వెక్కడే ఉండు, బయటకొస్తే బాగుండదు అని వెళ్ళి తలుపు తీసింది. ఆకుపచ్చ రంగు గద్వాల్ చీరలో సుజాత, నీలం రంగు సూట్లో గిరి మెరిసిపోతూ దర్శనమిచ్చారు. కళ్ళు కాస్త దించింది. దానికి పూర్తి వ్యతిరేకంగా స్నానాలు చేయకుండా నిన్నటి స్కూల్ డ్రెస్లోనే కనిపించారు పిల్లలు. తలుపు తెరిచిన బిందును చూసి వాళ్ళు షాక్ అయ్యారు. బిందు తత్వం సుజాతకి బాగా అర్థమైంది. ఈ 2 నెలల్లో నళిని దగ్గర ప్రదర్శించిన టెక్నిక్స్ ఏమీ పనిచేయలేదు. ఏదో మేం పక్కనున్నాం కాబట్టి మీ అక్కనెంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం, లేకుంటే ఎన్ని ఇబ్బందులు పడేదో. ఆఖరి అస్త్రం వదిలింది ఒకసారి బిందు దగ్గర. మా అక్క ఇక్కడికొచ్చి 2 సంవత్సరాలు దాటింది. అప్పటినుంచి దాని జాగ్రత్త అదే చూసుకుంటుంది. చుట్టుపక్కల వాళ్ళతో ఒక్క మాట రాకుండా ఒత్తి పలికింది కావాలనే. అందుకే బిందు వచ్చిన 2-3 రోజులు కాస్త దూరంగానే ఉంటుంది సుజాత. ఎప్పుడొచ్చావమ్మా, బాగున్నావా అని తీయగా పలకరించింది. ఉదయమే వచ్చాను. ఎక్కడికో వెళ్తున్నట్లున్నారు? అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం, ఇదిగో వీళ్ళిద్దరినీ రమ్మంటే పిన్నితోనే ఉంటాము అని ఒకటే గొడవ అని మురిపెంగా పిల్లల్ని చూస్తూ అంది.
అవసరం తనది అయినా రిక్వెస్టింగ్గా అడగటం లేదు సరికదా, మీకోసమే త్యాగం చేస్తున్నాం అని అన్నట్లు చెప్తున్న ఆవిడ తెలివికి భగ్గుమంది బిందు మనసు. అరెరే, మరెలా, మేం కూడా ఈరోజు బయటికెళ్తున్నాం కదా అని అంది కూల్గా. ఇద్దరి ముఖాలలో నవ్వు ఎగిరిపోయింది. పోనీ మధ్యాహ్నం వరకు చూసుకోండి. లేదండి, 10 నిమిషాల్లో కిందకెళ్ళాలి, క్యాబ్ కూడా బుక్ చేశాం. మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు పిల్లల్ని లాక్కొని. సాయంత్రం ఫంక్షన్ నుండి రాగానే వాచ్మెన్ని ఎంక్వైరీ చేసింది సుజాత. లేదమ్మా, వాళ్ళిద్దరూ కిందకే రాలేదు. ఒక్కరోజు పిల్లల్ని చూసుకోమంటే అబద్ధం చెప్పాల్సిన అవసరమేముంది? కోపంగా పైకెళ్ళింది. తలుపు తెరిచే ఉండటంతో లోపలికెళ్ళి ఆవేశంగా ఏదో అనబోయిన సుజాతని హుష్ అని వారించింది ల్యాప్టాప్ ముందు కూర్చున్న బిందు. మీటింగ్ పెదాలు కదిల్చింది. బెడ్రూమ్ వైపు చూసింది నళిని కోసం. ఆమె పడుకునే ఉంది అన్నట్లు సైగ చేసింది. ఇక చేసేది ఏమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది పెద్ద పెద్ద అడుగులు వేస్తూ. ఆ రోజు నుంచి సుజాతని పిల్లల్ని అంతగా రానివ్వలేదు బిందు. మీటింగ్ ఉందని, వర్క్ ఉందని ఏదో ఒకటి చెప్పేది. పైకి బట్టలు ఆరవేయటానికి వెళ్ళినప్పుడు మాత్రం నళిని పట్టుకుంది సుజాత. అదేంటి నళిని, మీ చెల్లి ఎవరితోనూ కలవదు, కనీసం పిల్లల్ని కూడా దగ్గరికి రానివ్వదు. ఎంత చదువున్నా ఉద్యోగమున్నా రేపు పెళ్లి చేసుకోదా ఏం? అప్పుడేం చేస్తుంది? అత్తమామల్ని దూరంగా ఉంచితే వారు ఊరుకుంటారా? ఆగ్రహం పట్టలేక అనేసింది. తన చెల్లెల గురించి తనకే చెప్పటమా? నళినికి మామూలు కోపం రాలేదు. బిందు నిర్ణయమే కరెక్ట్ అని అనుకుంటా అని కిందకి వెళ్ళింది. 15 రోజుల తర్వాత బిందు వెళ్ళిపోతూ ఉండటం చూసి హాయిగా ఊపిరి పీల్చుకొని ముందు రోజు చేసిన పాయసం తీసుకుని వెళ్ళింది. నళిని అని తలుపు తోసుకొని అడుగు పెట్టిందో లేదో భౌ భౌమని భీకరమైన అరుపులు. హడలిపోయి పాయసం బౌల్ అక్కడే వదిలేసి కిందకు గోధుమ రంగులో ఉన్న కుక్కపిల్ల సోఫాల నుండి దబ్బున గెంతింది సుజాతని చూస్తూనే. హోళీ ముద్దుగా పిలుస్తూ వచ్చింది నళిని. ఇదేంటి నళిని, ఎవరిది కుక్క? గుమ్మం బయటే నిలబడి అడిగింది. మా మైథిలి వాళ్ళది, వాళ్ళు బెంగళూరు వెళుతూ దానిని నాకిచ్చారు. అంటే నువ్వు పెంచుతావా? అంత భయంకరంగా అరుస్తుంది. నా గుండె ఆగిపోయిందనుకో తల్లి. వెనకే రాబోతున్న పిల్లల్ని చూసి మరోసారి అరిచింది. దెబ్బకి ఇద్దరు ఇంట్లోకి పరిగెత్తారు. అయ్యయ్యో, పిల్లలు చూడు ఎలా భయపడిపోయారు. ముందు దాన్ని కట్టేయి. అలా కట్టేస్తే రోజంతా అరుస్తూనే ఉంటుంది. అయినా చిన్నపిల్ల, అటూ ఇటూ తిరిగితేనే సరదా. ఆ డైలాగ్ సుజాతదే. పిల్లల్ని ఎప్పుడైనా పొరపాటున కాసేపు కూర్చోండిరా, వర్కుంది అని అంటే పిల్లలు కదా, అటూ ఇటూ తిరిగితేనే సరదా అని అంటుంది.
అయినా నీకెలా కుదురుతుంది? ఆఫీస్కి వెళ్తావు కదా, వెళ్ళేటప్పుడు మైథిలి వాళ్ళ పెదనాన్నకిచ్చేసి వెళతాను. వాళ్ళు సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నారు కదా, హోళీని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ అంది. దాని వంక చూస్తూ మెల్లగా ఒక అడుగు వేసింది ముందుకి. భౌ భౌ అని ఇల్లు అదిరిపోయేలా అరుస్తూ సుజాత మీదకొచ్చింది. హోళీ క్వైట్, ఇదింతే, నాకు బాగా అలవాటు కనుక నా దగ్గరికి వచ్చింది. కానీ ఎవరిని ఒక పట్టాన నమ్మదు. ఎంత క్యూట్గా ఉంది కదూ, ఎత్తుకొని ముద్దాడింది. సుజాతని లోపలికి రమ్మని కూడా పిలవలేదు. చాలా క్యూట్గా ఉంది. వచ్చిన వాళ్ళందరి మీదకి అరుస్తూ రావటం, రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. గుండెల్లో భారమంతా దిగిపోయింది నళినికి. లేకుంటే పగలంతా ఆఫీసులో పనిచేసి సాయంత్రానికి ఇంటికొస్తే చాలు, వాళ్ళలా వీళ్ళలా అంటూ అందరి మీద గాసిప్స్. అవి విని విని పిచ్చెక్కిపోయింది. ఏ రోజైతే బిందుని తన ముందే తిట్టిందో ఆ క్షణమే సుజాత మీదున్న అభిమానం పూర్తిగా పోయింది. నళినికి హోళీ మీదున్న ఇష్టాన్ని చెరిపేయటానికి ప్రయత్నించి విసిగిపోయిన సుజాత దాన్ని మచ్చిక చేసుకోవటానికి గట్టిగానే ట్రై చేసింది. కానీ కొత్త వాళ్ళని చూస్తేనే మీదకి దూకే హోళీ లొంగలేదు. ఓసారి అనిల్ మెల్లగా బెడ్రూమ్లోకి దూరాడు హోళీకి కనిపించకుండా. అంతే, హాల్లో నుండి కిచెన్లోకి, అక్కడి నుంచి బయటికి వెంటబడి పరిగెత్తించింది. వాడు కింద పడి దెబ్బ తగిలించుకున్నాడు. నళినికి బాధగా అనిపించినా తన చుట్టూ చుట్టూ తిరుగుతున్న హోళిని కొట్టలేకపోయింది. పదండ్రా పిన్ని పిన్ని అని మీరే వెంటపడుతున్నారు, ఆవిడికి మనకన్నా ఆ కుక్కే ఎక్కువ. పిల్లలిద్దరి వీపులపైన నళిని చూస్తూ ఉండగానే రెండు దెబ్బలేసి లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది. 2 నెలల స్నేహం 2 నిమిషాలలో చెరిగిపోయింది. పోనీలే, ఇక నుండి పంచదార, పప్పు, ఎగ్స్ ఏవి ఎక్కువ తేవక్కర్లేదు, ఎవరి మీద గాసిప్స్ విని మైండ్ అంతా పాడు చేసుకోనక్కర్లేదు అని నవ్వుకుంటూ వెళుతున్న నళిని వెనక బంతిలా ఎగురుకుంటూ ముచ్చటగా పరుగులు తీస్తోంది హోళీ.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.